స్థానిక సంస్థల అవసరాల దృష్ట్యా నాలా చట్టం 2006ను రద్దు చేసినట్టు మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. ఒక మంచి ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకున్నామని స్పష్టం చేశారు. లోకల్ బాడీస్ కు ఉపయోగపడేలా చట్టంలో మార్పులు చేస్తున్నామని వివరించారు. డెవలప్మెంట్ ఛార్జీల ద్వారా రహదారులు, ప్రాంతీయ పార్కులు, ఇతర మౌలిక సదుపాయాలను అభివృద్ధి చేస్తున్నామని చెప్పారు.
ఆంధ్రప్రదేశ్ నాలా చట్టం 2006 ఏదైతే ఉందో దాన్ని రద్దు చేస్తూ అటువంటి బెనిఫిట్స్ కూడా స్థానికంగా ఉన్న ఎవరైతే లోకల్ బాడీస్ ఉన్నాయో వాళ్ళకే ఉపయోగపడే విధంగా చట్టంలో మార్పులు తీసుకురావాలని దీని గురించి మన ప్రభుత్వం చాలా మంచి ఉద్దేశంతో ప్రజలందరికీ ఉపయోగపడాలనే ఆలోచనతో ముందుకు వచ్చాం అధ్యక్ష. ప్రస్తుతం నాలా ఫీ ఏదైతే కలెక్ట్ చేస్తున్నామో అది రెవెన్యూ శాఖ ఉపయోగిస్తుంది అధ్యక్ష. వాళ్ళే కలెక్ట్ చేసుకుని గ్రామాల్లో ఉపయోగిస్తున్నారు. స్థానిక సంస్థలకి రావాల్సిన నిధులు తద్వారా రావాల్సిన పద్ధతులు వాళ్ళకి రావడం లేదు. అందుకనే ఇప్పుడు తీసుకొస్తున్న ఈ సవరణ ఖచ్చితంగా గ్రామ పంచాయతీలకే పరిమితమయ్యే విధంగా, ఆ ప్రాంతాల్లోనే మౌలిక సదుపాయాలు కల్పించే విధంగా రోడ్లు కానివ్వండి, కాలువలు కానివ్వండి, మంచినీటి సౌకర్యం కానివ్వండి, అక్కడ ఉన్న పౌరులకి పార్క్స్ కానివ్వండి, ఆ ప్రాంత అభివృద్ధి కోసమే వాడే విధంగా ఈ చట్టంలో మార్పు తీసుకొచ్చాం అధ్యక్ష.